సత్యవేడు శాసనసభ్యులు నియోజకవర్గంలో తన పరిపాలనను ఓ నియంత్రణ పరిపాలనగా సాగించారంటూ అందులోనూ ఎస్సీ నియోజకవర్గమైన సత్యవేడులోని దళిత నాయకులను విస్మరించిన ఘనత కూడా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలానికి దక్కుతుందంటూ ఎద్దేవా చేశారు. మంత్రిపై ఆరోపణలు చేసే ముందు పని ఎంత నీతిపరుడు గుర్తించుకోవాలంటూ ఉదాహరణగా ఓ దళిత తహసీల్దార్ సత్యవేడు పోస్టు కోసం నిన్ను ఆశ్రయించగా ఆమె దగ్గర అక్షరాల 5 లక్షల రూపాయలు తీసుకునే వ్యక్తి మీరు కాదా అంటూ మీడియా సమావేశంలో ఆయన తీరుపై సర్పంచి మధురాజు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, సుశీల్ కుమార్ రెడ్డి, రమేష్ రాయల్, ఆనంద్ రెడ్డి, పునీత్ కుమార్ రెడ్డి, రవిరెడ్డి, టెంకాయ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
దీదిగా లేదా ఈ ప్రజాస్వామ్యంలో? ఎవరు నియంతలు? మీరు నియంతలే వ్యవహరించారు. సరే, గ్రావెల్ క్వారీ ఎవరు పర్మిట్లు ఇస్తారు తెలదా? ఈ రోజుటికి ఎన్ని పర్మిట్లు ఎన్ఓసీలు ఇచ్చారు? ఎన్ఓసీలు ఇచ్చేటప్పుడు మీరు ఏ మేరకి లబ్ధి పొందారు? లబ్ధి పొందకపోతే ఇన్ని రోజులు ఎందుకు నడిపారు? ఒక శాసనసభ్యులుగా నువ్వు ఆపాలంటే ఆపలేవా? ఇసుక పెట్టారు. సరే, ఇసుక మీద ఇసుక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునింది. ఒక టెండర్ తీసుకొని ఒక సంస్థకు ఒక సంవత్సరానికి అప్పచెప్పడము, ఇంకొకటి అప్పచెప్పడము జరిగింది. ఆ ఇసుక క్వారీ కాడికి మీ కొడుకు అయినటువంటి సుమన్ కుమార్ గారు పోయి ఎన్నిసార్లు ఏం చేశారు? మీరు అవినీతి ఆరోపణలు ఒక్కసారి చేస్తే మీ మీద అవినీతి ఆరోపణలు వందలు, వేలు, లక్షలు ఉన్నాయి. అక్కడ అది తెలుసుకోండి. దాని తర్వాత ఒక దళిత ఎంఆర్ఓ గారు ఈ సత్యవేడుకు రావాలంటే 5 లక్షలు ఇస్తే కానీ నువ్వు పోస్టింగ్ లేని పరిస్థితి. 5 లక్షలు తీసుకున్న తర్వాత పట్టుమని 40 రోజులు కాడ ఈ సీట్లో కూర్చోకుండా మనం మళ్ళా మార్పించి ఒక దళిత ఎంఆర్ఓని అగౌరవపరిచిన వ్యక్తి నువ్వు. మీరా దళితుల గురించి మాట్లాడేది? చేయాలంటే మీరు కదా చేయాలా? ఏ ఒక్క దళిత నాయకుడికైనా ఈ నియోజకవర్గంలో మీరు చేయదలుచుకోమంటే ఎంతమందిని జడ్పీటీసీ రిజర్వేషన్లు చేసి ఉండకూడదు, ఎంతమంది ఎంపీపీలు చేసి ఉండకూడదు? ఎవరన్నా మీరు చేసినారా? ఇవన్నీ ఇటు వదిలేసి మళ్ళా మెటల్ కాడికి వస్తారు. రాఘవ కన్స్ట్రక్షన్స్ సయం మెటల్ కాడికి వచ్చినారు. ఈ గవర్నమెంట్ వచ్చి 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే మైనింగ్ పర్మిట్ పర్మనెంట్ మైనింగ్, అది గత 20 సంవత్సరాల నుంచి మైనింగ్ జరుగుతున్నది. 20 సంవత్సరాల నుంచి మైనింగ్ జరుగుతుంటే ఈ రోజు ఏదో కొత్తగా 2019లో ప్రభుత్వం వచ్చినాకనే పెద్ద ఆయన పర్మిట్లు ఇచ్చినట్టు మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు మీకే సిగ్గనిపిస్తలేవా?
మీరు ఇట్లా మాట్లాడితే మనల్ని ప్రజల్లో ఎంత పలసన పడతామనే కనీస విధానంగా లేకుండా రాఘవ కన్స్ట్రక్షన్స్ ఏం చేస్తున్నది? ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం గండిపడి వితౌట్ బిల్లుల్లో లక్షలాది కోట్లాది రూపాయలు తరలిపోతుంటే ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రభుత్వం యొక్క పాలసీ తీసుకొని రాఘవ కన్స్ట్రక్షన్ అనే దానికి టెండర్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ యొక్క ప్రయోజనాలని గవర్నమెంట్ పాలసీల ప్రకారమే రాఘవ కన్స్ట్రక్షన్స్ ఇక్కడ వ్యాపారం చేస్తున్నది. వ్యాపారం అంటే పోయే ప్రతి బిడ్డలో వితౌట్ పర్మిట్లు లేకుండా వెళ్తున్నాయి. మరి ఇట్లా ఉంటే పదే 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 మీరు ఎందుకు మరి మొన్నటి వరకు దేవుళ్ళు ఉన్న వ్యక్తులు మీకు ఈరోజు దెయ్యాలకు ఎందుకు మారిపోయినారో అది ఎవరికి అర్థం పట్టని విషయం. మీరు పార్టీ మారిపోవాలనుకున్నా లేదు మీతో కూడా నడిచిన వ్యక్తులను కూడా వదిలిపోవాలన్నా అది మీ వ్యక్తిగత అభిప్రాయం. కానీ మీ వ్యక్తిగత అభిప్రాయంలో గౌరవ పెద్దలు రామచంద్రారెడ్డి అన్నగారిని ఎట్టబడితే అట్ట మాట్లాడితే మేము కూడా మాట్లాడడానికి సిద్ధమే. మిమ్మల్ని ఇన్ని రోజులు మేము పార్టీలను దాటకుండా సహించలేం కాబట్టి ఇక్కడ అడిగేవాళ్ళు లేడు, మనం ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుంది. నేను ఏమన్నా అంటే వాళ్ళ మీద వ్యతిరేక దాడి చేస్తాను, ఎవరినంటే బూతులు మాట్లాడతాను, వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా విమర్శిస్తాను, కానీ నన్ను మాత్రం గౌరవంగా చూడాలంటారు. ఇది ఎంతవరకు సబబో ఆలోచించండి. మీరు ఈ రోజుటికైనా మీరు చేసింది ముమ్మాటికి తప్పు. పెద్ద ఆయన ఊపిరినంత వరకు, పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి శ్వాస ఉన్నంత వరకు ఈ సత్యవేడు నియోజకవర్గం ఎప్పుడూ పెద్ద ఆయనకి అనుకూలంగానే ఉంటుంది. ఆయన అనుచరులుగానే ఉంటాం. ఆయన చెప్పిన మాట లైన్ దాటకుండా మేము పనిచేసేదానికి పెద్ద ఆయన శిష్యులుగా ఎప్పుడు ఇక్కడే ఉంటాం. పెద్ద ఆయన శ్వాసే కాదు, పెద్ద ఆయన వంశం ఉన్న రోజులు సత్యవేడు నియోజకవర్గం ఆయనకి కార్యకర్తలుగానే ఉంటామని తెలియజేసుకుంటూ ఈ విషయంలో మీరు క్షమాపణ చెప్పే వరకు కూడా అది మీ వ్యక్తిగతంగా వదిలేస్తున్నాం. ఇక మీదట ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు మాత్రం చేయొద్దని దయచేసి వినవించుకుంటూ ఈ అవకాశం కల్పించిన మండల పార్టీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, పెద్ద ఆయన నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం.
జై జగన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.